ఈసారి పగ్గాలు నారా లోకేష్కి, పవన్ కళ్యాణ్కి ఇద్దరికి కలిపి అప్పచెప్పే ఆలోచన ఏమన్నా చేస్తారా?
అట్లాగే చేయడానికి చంద్రబాబు ఒప్పుకుంటారనేది నా డౌట్.
హ్మ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్తో ఉపయోగించుకోవాలనుకుంటారు కానీ, తన వారసుడిగా లోకేష్ని తీసుకురావాలనుకుంటారు కానీ, పవన్ కళ్యాణ్ తీసుకురావాలని ఎందుకు కోరుకుంటారు బేసిక్గా?
హ్మ్. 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 అంటే సింగిల్‌గా లోకేష్‌ని చూపించే కంటే ఇద్దరిని చూపిస్తే కొంచెం కూల్ అవుతారు పార్టీ నాయకులు గాని, ప్రజలు గాని.
అది మామూలుగా తనతో పాటు పవన్ కళ్యాణ్ ఎంట పెట్టుకుని తిప్పుతాడు తను. 5 ఏళ్ళు ఆయనే చూసుకుంటాడు చంద్రబాబు.
లోకేష్. హ్మ్. హ్మ్.
చూసుకుంటూ నిదానంగా లోకేష్ని అడ్రస్ చేసేటటువంటి బాధ్యత అప్పచెప్పచ్చు.
హ్మ్.
లోకేష్ అప్పుడు పవన్ కళ్యాణ్ని కాస్త కన్విన్స్ చేసుకుని తను లీడ్ చేయాలి.
హ్మ్. అంటే పార్టీ పగ్గాలు కూడా లోకేష్‌కి ఈసారి అప్పచెప్పే ఆలోచన ఉందా? మహానాడు కూడా అందుకే వాయిదా వేశారు. రేపొద్దున ఫలితాల తర్వాత మహానాడు పెడతారు అని.
ఆనాడు సీరియస్గా జరిగినటువంటి సందర్భాలు లేకపోతే ఇట్లాంటిది వేరు.
అంటే మహానాడులోనే కొన్ని
ఇప్పుడు ఎలక్షన్ మధ్యలో ఈ టైంలో ఏం పెట్టుకుంటారు? ఇప్పటిదాకా ఓ పక్కన కొట్టుకుని ఎలక్షన్ల ప్రచార పడావిడి ఇంత గొడవ పెట్టుకుని ఇప్పటికిప్పుడు మహానాడు ఏం నడుపుకుంటారు వాళ్ళు?
హ్మ్. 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 అంటే మహానాడులో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు కదా!
ఏముంది ఇప్పుడు నిర్ణయాలు, కీలక నిర్ణయాలు ఎప్పుడు తీసుకోవాలి?
అధ్యక్షులు మార్చడం. హ్మ్.
ఓ పక్కన ఎలక్షన్ అయిపోయాక పెట్టుకుంటే దానికి ఒక క్లారిటీ వస్తుంది. మేబీ నెక్స్ట్ ఇయర్ పెట్టుకుంటారు అనుకోండి.
హుహు. అంటే ఇప్పుడు ఫలితాల తర్వాత ఏదో అన్నారు కదా!
ఇప్పుడు పెట్టకపోవచ్చు మేబీ.
హ్మ్. యాక్చువల్‌గా ఇప్పుడు ఈ నెల 30న ఎప్పుడో జరగాలి. 28, 29.
క్రిందటిసారి కూడా అట్లా వాయిదా వేసాక వెంటనే ఏం జరపలా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జరుపుకున్నది.
హుహు. హ్మ్.
అట్లా
నారా లోకేష్‌కి నిజంగా ప్రభుత్వాన్ని నడిపేంత కేపబిలిటీ ఉంది, సంపాదించుకున్నారని అనుకోవచ్చా? ఆ పరిస్థితొస్తే?
చంద్రబాబు నాయుడుకు ఉందని ఎవరన్నా అనుకున్నారు అప్పుడు?
అంటే ఆయనంటే ఇంకా సీనియరు.
నడపలేదా?
ఆహా! అప్పుడా?
అప్పుడు ఆ రోజున ఎన్టీ రామారావు దగ్గర నుంచి అంతే.
ఓకే. హ్మ్. హ్మ్.
jaganకి ఎవరన్నా అనుకున్నారా?
హ్మ్. హ్మ్.
నడపలేదా?
హ్మ్.
ఇప్పుడు విమర్శించేవాడు ఎప్పుడూ ఉంటాడు.
హ్మ్.
సక్సెస్ అనేటువంటిది అవకాశం ఇస్తే కదా తెలిసేది.
అదే కదా! హ్మ్.
ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు అనుభవం అంటారు. ముందు అనుభవం రావాలంటే ఉద్యోగం ఇవ్వాలి కదా ఎవడన్నా.
హ్మ్.
బేసిక్గా ఆయన ఆల్రెడీ తనను తాను నిరూపించుకున్నాడు, ఒక మంత్రిగా నిరూపించుకున్నాడు, పార్టీ నాయకుడిగా నిరూపించుకున్నాడు, పార్టీ సభ్యత్వాన్ని పెంచి చూపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేం నిరూపించుకోవాలి ఆయన? ముఖ్యమంత్రి పదవి ఇస్తే కదా నిరూపించుకునేది, లేని చూసుకునేది.
హ్మ్. అంటే ఈసారి మంగళగిరి నుంచి గెలిస్తే మంత్రి పదవి అంటే ఆల్రెడీ ఆయన ఎమ్మెల్సీగా ఉండే చేసేసారు. మళ్ళీ మంత్రి పదవికే పరిమితం చేస్తారా ఆయన్ని? కీలక బాధ్యతలు అప్పజెప్తారా అనేది?
ముందు మంత్రి పదవి ఇచ్చి తర్వాత సీఎం చేయొచ్చు నేను అనుకోవడం. మధ్యలో నుంచి సీఎం చేస్తారు 2 ఏళ్ళు పోయాక.
హ్మ్. అంటే ఆరోగ్యరీత్యా కూడా చంద్రబాబు నాయుడు గారు ఈసారి గెలిస్తే తప్పుకుంటారు అని ఒక ప్రచారం ఉంది.